హలో అందరికీ, ఈ దీపావళి కోసం నేను కొన్ని ప్రమిదలు అయితే తీసుకున్నా. అవి ఎలాంటివో చూపిస్తాను. అవి కూడా అన్ని మట్టి ప్రమిదలే తీసుకున్నా. ఎందుకంటే లాస్ట్ టైం నేను చాలా రకాల వెరైటీ వెరైటీ అన్నీ ట్రై చేశాను అనమాట. అన్నీ ట్రై చేసి లాస్ట్కి మళ్ళీ మట్టి ప్రమిదలకే వచ్చాను. ఇవి వచ్చేసి వాటర్ వేస్తే వెలుగుతాయి కదా, అలాంటివి ట్రై చేశాను. తర్వాత ఇట్లా లైటింగ్ లాగా చుట్టూతా ఒక డిజైన్ లాగా వస్తుంది కదా, అలాంటివి ట్రై చేశాను. ఇలా బ్యాటరీవి ట్రై చేశాను, అన్నీ చూసాను అనమాట. కానీ మట్టి ప్రమిదలు ఈసారి ట్రై చేద్దామని కొన్ని వెరైటీస్ అయితే తీసుకున్నా. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి స్టెప్ లాగా వస్తుంది అనమాట ప్రమిద. మామూలుగా చిన్న ప్రమిద వస్తుంది కదా, దానికి ఈ విధంగా ఒక మోడల్ లాగా ఇది ఒక స్టెప్ లాగా వచ్చిందనమాట. ఇవి ఒక 4, 6 అలా తీసుకున్నా. వర్షం పడతా ఉంటే వర్షానికి వెళ్ళి మరీ తెచ్చుకున్నా అనమాట, అందుకే తడిచిపోయి ఉన్నా. తర్వాత వచ్చేసి నేను ఇంకొకటి తెచ్చుకున్నా. ఇవి పింగాణి టైప్లో అనమాట. ఇవైతే నాకు బాగా నచ్చాయి. వీటిలో ఏమంటే మనకి మామూలుగా మట్టి ప్రమిదలు అయితే కొంచెం నల్లగా అయిపోతాయి కదా వెలిగించిన తర్వాత, ఇవి మాత్రం వాష్ చేసుకుంటే నీట్గా వస్తాయి అనమాట. పింగాణి ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ విధంగా ఉంటాయి. అయితే చాలా బరువుగా చాలా బాగున్నాయి, పలచగా అలా అంతా ఏం లేవు. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది అనమాట. తర్వాత ఇవి కొబ్బరి బొండలాగా ఉంటాయి కదా, అలాంటి ప్రమిదలు అనమాట. ఇవి తులసి చెట్టు దగ్గర, ఇంటి గుమ్మం సైడ్ ముందర అలా పెట్టుకోవచ్చు అనమాట. గాలికి ఆరిపోకోకుండా ఉంటాయి. ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది కదా, కొంచెం బయట అంతా పెట్టుకుంటా ఉంటాం కదా దీపాలు, అలాంటప్పుడు బయట పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయి అనమాట. ఇవి చిన్న కొబ్బరికాయలాగా ఉంటాయి అనమాట. ఇవి కూడా పింగాణివే. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంట్లో మనం మామూలుగా ధూపం వేసుకుంటాం కదా, అదనమాట. ఇది నా దగ్గర ఒకటి ఉందన్నమాట. ఇది ఆల్రెడీ ఇది వైట్ సిమెంట్తో నేనే ప్రిపేర్ చేసుకున్నా. చాలా స్ట్రాంగ్గా చాలా బాగుంది. ఇది ఒక 1.5 ఇయర్ అలా ఉంటుంది నేను చేసుకొని కూడా. ఇంకొకటి వచ్చేసి ఇది కొన్నా అనమాట. ఇప్పుడు మనకి ఇట్లా పైన మూతలాగా వస్తుంది అనమాట, లాక్ లాగా, బాగా బరువుగా చాలా బాగుంది స్టాండర్డ్గా చూడడానికి. అందుకనేసి తీసుకున్న ఒకటి, బయట అలా పెట్టడానికి ఉంటుంది అనేసి చిన్నదనమాట. ఇది బాగా క్యూట్గా చాలా బాగుంది. నెక్స్ట్ 5 ఒత్తులు అలా పెట్టుకుంటా ఉంటాం కదా, ఎప్పుడైనా టెంపుల్కి అలా వెళ్ళినప్పుడు పెట్టుకోవడానికైనా, బయట సైడ్ అట్లా ఇంటి దగ్గర పెట్టుకోవడానికైనా ఇట్లా ఇలాంటివి కొన్ని తీసుకున్నా అనమాట. వీటితో ఇంకొక యూజ్ ఉందనమాట నాకు, అందుకనేసి అదే పనిగా తెచ్చుకున్నా, చూపిస్తా అది కూడా. ఇవి వచ్చేసి చిన్న నార్మల్ ప్రమిదలు అనమాట. ఇవి మనకి కొంచెం తక్కువ అమౌంట్కే వచ్చేస్తాయి అనమాట ఇవి అయితే చిన్న చిన్నవి. నెక్స్ట్ ఇది వచ్చేసి డిజైన్ లేకోకుండా ఇలాంటివి తీసుకున్నా అనమాట కొన్ని. ఇది డిజైన్లో, ఇది డిజైన్ లేకోకుండా మొత్తం వచ్చేసి ఇవి తీసుకున్నా నేను. వీటిల్లో నాకు బాగా నచ్చినవి ఈ పింగాణివి, అలాగే ఇది ధూపం వేసుకుంటాం కదా ఇంట్లో సాంబ్రాణి, అదే అనమాట. ఆ రెండు బాగా నచ్చాయి నాకు. ఈ కొబ్బరి బొండాలు అయితే తులసి చెట్టు దగ్గర అట్లా దీపం ఆరిపోకోకుండా ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకుంటాం కదా 2 ఒత్తులు అలాగా కార్తీక మాసం అంతా కూడా, అలాంటప్పుడు బాగా యూజ్ అవుతాయి. ఈసారి మొత్తం మట్టి ప్రమిదలతోనే పెట్టాలనుకుంటున్నా, అందుకనేసి తీసుకున్నా అనమాట. వీటిల్లో కొన్ని ప్రమిదల్ని వేరే దానికి యూస్ చేస్తాను అనమాట. ఎలాగో చూపిస్తా. ఇప్పుడు మన ఈ ప్రమిదలు అయితే తీసుకున్నా అనమాట నేను. నా దగ్గర నార్మల్గా వేస్ట్ క్యాండిల్స్ అయితే ఉండింటే అవన్నీ మొత్తం మెల్ట్ చేసి వేరే క్యాండిల్ లాగా తయారు చేశాను అనమాట ఇంట్లో పెట్టుకోవడానికి. కాకపోతే పైనంతా యూస్ చేసా, కింద మాత్రం క్యాండిల్ అలాగే ఉండిపోయింది. అందుకనేసి దాన్ని కూడా మెల్ట్ చేసి ఈసారి యూస్ చేద్దామని మొత్తం తీసా అనమాట బయటికి.
ఇవన్నీ నేను చెక్క, లవంగాలు, అలాగే మనం ఏవైనా ఫ్లవర్స్, రోసెస్ అలాంటివన్నీ వేసి ప్రిపేర్ చేసిందనమాట. చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. క్యాండిల్ వెలిగించినంత సేపు కూడా చాలా రోజులు వాడా నేను. వాడిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వీటిని తీసేసి యూస్ చేద్దామని తీస్తానా. నేనేంటంటే మొత్తం గాజు దాంట్లలో వేసానా, అవి కొంచెం హీట్ అయిన వెంటనే కాలిపోతున్నాయి అనమాట, పట్టుకోవడానికి కుదరట్లేదు. అందుకనేసి ఇలా రీయూస్ చేస్తా ఉన్నా. మళ్ళీ వీటన్నిటిని మెల్లిగా తీసి వాటర్లో కొద్దిసేపు పెట్టామంటే మెల్ట్ అయిపోతాయి. తర్వాత అంతా బయటికి తీసి ఇలా బౌల్లో మొత్తం మెల్ట్ చేసాను అనమాట. అంతలోపు నేను ఒత్తి కోసం ఇట్లా దారాన్ని తీసుకొని ఈ విధంగా ఒత్తిలాగా చేసుకున్నాను అనమాట. ఇలా అన్నిట్లో ఒత్తులు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మనకి ఎంతైతే క్యాండిల్ది లిక్విడ్ వస్తుందో మనకి అన్ని ప్రమిదలు అయితే రెడీగా పెట్టేసుకున్నాను నేను. తర్వాత మెల్ట్ చేసిన దీన్ని కూడా ఇందులో వేసేసి అన్ని ప్రమిదల్లో వేసేసి నింపేసామంటే ఒక 5 మినిట్స్లో మొత్తం గడ్డగట్టేస్తాయి అనమాట. ఇంకా అసలు మనం అటు ఇటు కదిపినా కూడా అసలు ఎట్లా పడిపోదు. అలాగే మనకి ఎప్పుడైనా ఇంట్లో కావాలన్నా కూడా క్యాండిల్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని రోజులు వీటిని బయట పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, క్యాండిల్ లాగా లోపల ఇంట్లో పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, ఏ విధంగా అయినా యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ వీటిని వచ్చేసి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. వీటిలో చెక్క, లవంగాలు అవన్నీ వేసా కాబట్టి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి కాబట్టి బెడ్రూమ్లో అలా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మంచి స్మెల్ వస్తా బెడ్ ల్యాంప్ లాగా ఉంటుంది అనమాట నైట్ టైమ్స్ పెట్టుకున్నామంటే. ఇవన్నీ కూడా బ్రేక్ అయిపోయి ఉంటాయి కదా కొన్ని, మనం కొన్నప్పుడు ఏవైనా క్యాండిల్స్ అలాంటివి విరిగిపోయినటివి అలాంటివన్నీ వేసి ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. దాని ఫుల్ వీడియో కూడా నా ఛానల్లో అయితే ఉంది. వాటిని వాడాలనేసి కొన్ని ప్రమిదలు అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇట్లా కొన్ని, తర్వాత కొన్ని ఆయిల్ వేసేసి కొన్ని పెడతాను అనమాట దీపావళికి. నార్మల్గా ఆయిల్ వేసి పెడితే ఒత్తులు కింద పడతా ఉంటాయి, కొంచెం జిడ్డుగా అవుతాయి కదా, కానీ ఇవి మాత్రం ఏమీ కావన్నమాట, అలాగే ఉంటాయి ఎన్ని రోజులైనా కూడా. ఇవి మట్టివి కాబట్టి హీట్ అవ్వవు అనమాట, మనకి చేతులు అలా కాలడం అలా అంతా అవ్వదు. ఇవి మొత్తం నేను ప్రిపేర్ చేసుకున్న ఒత్తులు ఎలాగున్నాయి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.